So back to Telangana affairs. ఇక్కడ మొన్నేమో ఈడీ, ఈ రోజేమో సిబిఐ కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఉన్నట్టుండి అసలు అక్కడే ఉచ్చు బిగుసుకుంటుందే తప్ప ఆవిడకి బెయిల్ అనేది రావడం చాలా కష్టతరంగా మారింది సార్. సో ఏంటి ఆవిడ పరిస్థితి ఏంటంటారు?
అంటే నాకు ఇన్డెప్త్ ఇవన్నీ తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఈడీ కేసు చాలా స్ట్రాంగ్ కేసు, సిబిఐ కేసులు పెద్ద లేదు. సిబిఐలో బెయిల్ వస్తుంది కానీ ఈడీలో బెయిల్ రావడం చాలా కష్టం అంటారు. సో ఇప్పుడు సిబిఐలోకి తీసుకొచ్చారంటే ఆవిడని వదిలిపెడతానికి తీసుకొచ్చారేమో అని ఒక డౌట్ నాకు.
ఓకే.
నాకు తెలిసిన నాలెడ్జ్, నా నాలెడ్జ్ తప్పు అయితే అయ్యి ఉండొచ్చు, నాకు తెలియదు. నాకు తెలిసిన ఏంటంటే సిబిఐ కేసు మామూలుగా ఈడీ కేసు ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ కేసులు అయ్యి. సో ఎకనామికల్ అఫెన్స్లకి బెయిల్ చాలా తక్కువ సార్లు వస్తుంది, చాలా తక్కువ సార్లు వస్తుంది. బట్ సిబిఐ కేసుకి బెయిల్ వచ్చేస్తానికి చాలా ఈజీ ఉంటుందని నేను విన్నాను. సో అది కరెక్ట్ అయితే మాత్రం మేడంని బయటికి తీసుకొస్తానికి ఒక మార్గం వెతుకుతున్నారేమో
Okay. So right sir. అందులోనూ రఘునందన్ రావు గారు ఏమంటారంటే మీడియా సమావేశంలో మాట్లాడుతూ హరీష్ రావు గారు జైలుకి వెళ్ళబోతున్నారు. ఇట్లా మాట్లాడుతుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు కేసీఆర్ గారి ఫ్యామిలీ మీదే వీళ్ళు కక్షపూరితంగా ఇట్లా చేస్తున్నారా, లేదంటే నిజంగానే వాళ్ళు స్కాములు చేస్తున్నారా అనే ఒక డౌట్ కూడా వస్తుంది.
నాకు ఒకటి అర్థం కావాలి ఈ విషయంలో. ఇండివిజువల్స్, పొలిటికల్ పార్టీల్లో ఉండే ఇండివిజువల్స్, రఘునందన్ రావు గారు కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ, ఏ పార్టీలో వాళ్ళైనా అపోజిషన్ పార్టీలో ఉన్నోళ్ళు జైలుకి వెళ్తారని చెప్తానికి వీళ్ళు ఏంటి, వీళ్ళకి ఏ రకంగా, వీళ్ళకి నైతికంగా ఏ రకంగా ఉంటుంది? ఇప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళు ప్లాన్, పొలిటికల్ పార్టీ ముందు నుంచే ప్లాన్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇప్పుడు రఘునందన్ రావు గారు హరీష్ రావు గారిని గురించి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఈ లెక్కన ఏమవుతుంది అయితే హరీష్ రావు గారు అరెస్ట్ అన్నా కావాలి, లేకపోతే 2-3 రోజులు అయినాక హరీష్ రావు గారు బీజేపీలో చేరాలి.
ఓకే.
బీజేపీలో చేరితే అరెస్ట్ గారు, బీజేపీలో చేరకపోతే అరెస్ట్ అవుతారు అని జరుగుతున్నాయి చాలా చోట్ల అట్లా జరుగుతుంది. అలా జరుగుతానికి బెదిరిస్తున్నారా లేకపోతే నిజంగా ఉంది? నిజంగా ఉంటే డైరెక్ట్గా సిబిఐయో మీరు అన్నట్టు ఈడీయో ఎవరో ఒకళ్ళు కేసు పెట్టేసి ఆయన లోపల వేసుకోవచ్చు కదా. మనం ఎట్లా చెప్తాం మేము పలానా వాళ్ళని అరెస్ట్ చేస్తారు, పలానా వాళ్ళని అరెస్ట్ చేస్తారని? వీళ్ళందరూ ఆంధ్రాలో కూడా అదే పరిస్థితి నడుస్తుంది, ఇక్కడ అదే పరిస్థితి నడుస్తుంది. ఇప్పుడు ఎవరికి వాళ్ళు వచ్చి మా గవర్నమెంట్ వచ్చినాక మిమ్మల్ని జైల్లో పెడతాం అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవన్నీ చిత్ర విచిత్రాలుగా ఉన్నాయి. సో అసలు వీళ్ళందరికీ ప్రభుత్వం చేయాల్సిన పనులు కేవలం అరెస్టులు చేయటమేనా, లేకపోతే ప్రభుత్వాన్ని గవర్నెన్స్, మంచి గవర్నెన్స్ ఇవ్వటమా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరు ఆలోచిస్తున్నారో ఆలోచించట్లేదు మనకైతే తెలియదు.
సో ఈ యొక్క కొటేషన్స్ ఎలా ఉన్నాయంటే మీరు నిజం ముందు భయపడిపోయి మరి మా పార్టీలోకి వచ్చి జాయిన్ అవ్వండి అన్నట్టు ఉంది మీరు అన్నట్టు.
దగ్గర దగ్గర అట్లాగే ఉంది జరుగుతుంది.
రైట్.
అంటే ఆ మధ్య కవిత గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా, నన్ను అడిగారు చేరమన్నారు, మొన్న అక్కడ ఆపోళ్ళు ఎవరో ఇచ్చారు. వీళ్ళు ఇవ్వటం అనేది మనం పెద్ద నమ్మక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళు వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తానికి అన్నారని ఆప్ మినిస్టర్ గారు చెప్పినా కవిత గారు చెప్పినా నమ్మక్కర్లేదు. కానీ ఆ పార్టీలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది మీద కేసులు అయితే ఇప్పుడు లేవు, కేసులు ఉన్నాయి.
లేవు.
సుజనా చౌదరి గారి దగ్గర నుంచి ప్రతి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. వాళ్ళందరూ ఆ పార్టీలో చేరిపోయినా కేసులు ఏమైనాయో మనకు తెలియదు. బట్ అదే కేసులు వేరే వాళ్ళందరి మీద ఇప్పుడు కొత్త కేసులు వస్తున్నాయి. ఇప్పుడు మహారాష్ట్రలో ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీద కేసు ఉండే, ఆయన ఆ పార్టీలోకి వెళ్ళినాక పోయింది. ఒక ఊరు కాదు, వెస్ట్ బెంగాల్లో అంతే ఉండింది.
మొత్తం ఇంతే.
సో ఎక్కడికి వెళ్ళినా కానీ కేసు ఉన్న వాళ్ళు బీజేపీలో చేరగానే కేసులు ఏమవుతాయో తెలియదు. ఉంటాయి, బట్ యాక్షన్ ఉండదు. లేని వాళ్ళందరూ మాత్రం జైల్లోకి వెళ్తారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.